రాజమహేంద్రవరం స్టేట్ ర్యాంకింగ్ టేబుల్ టెన్నిస్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పన్నెండు మరియు పదమూడు, పద్నాలుగు తేదీల్లో తూర్పు గోదావరి టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ మరియు ఏపీటీటీఏల సంయుక్త ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ర్యాంకింగ్ టేబుల్ టెన్నిస్ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఇక అసోసియేషన్ గౌరవాధ్యక్షులు ఏపీటీటీఏ వైస్ ప్రెసిడెంట్ విశ్వనాథంబ భాస్కర్ రావు ఆధ్వర్యంలో జరిగే ఈ పోటీలు ఏపీ అప్పారావు రోడ్లోని వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన గల ఆర్ఎంపీ సిటీ బ్యాడ్మింటన్ కోర్టులో నిర్వహిస్తున్నారు. అసోసియేషన్ అధ్యక్షులు జేవివి అప్పారెడ్డి మాట్లాడుతూ ఈ పోటీలలో రాష్ట్రంలోని వివిధ నగరాల నుండి దాదాపు మూడు వందల మంది క్రీడాకారులు వివిధ విభాగాల నుంచి పాల్గొంటారని అన్నారు. ఈ పోటీలకు వారు సంబంధించిన విజయాల ద్వారా వచ్చిన పాయింట్ల ఆధారంగా వారికి ర్యాంకింగ్ ఇచ్చి జాతీయ స్థాయి పోటీలు కూడా ఎంపిక చేస్తారని, విజేతలకు నగదు బహుమతులతో పాటు మెడల్స్ ను కూడా బహుకరిస్తామని, పది టేబుల్స్ పైగా ఇరవై ఐదు మంది ఎంపైరింగ్ స్టాఫ్ ఈ పోటీలను నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇక టోర్నమెంట్ నిర్వాహకులకు కావాల్సిన ఏర్పాట్లను అసోసియేషన్ ప్రెసిడెంట్ కె సత్యనారాయణ భీము, అదేవిధంగా ఎన్ఐఎస్ కోచ్ పి వేణుగోపాల పర్యవేక్షిస్తున్నారు.
మనోడు బాగా ఆడతాడు. నేను ఆడతానన్నా. నువ్వా? డబ్బులు ఇవ్వాల్సింది సరిగ్గా తీయ. సార్ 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 ఒక్కసారి మా పాప దగ్గర దగ్గర ఇలా దగ్గర రండి. నన్ను పడదెంపాడు కదా.
నైన్ రాస్తున్నాడు.
One three one three five seven nine లోపలికి వెళ్ళదు.
Second ranking tournament table tennis tournament ఈ రాజమండ్రి ఈస్ట్ గోదావరి అసోసియేషన్ హోస్ట్ చేస్తుంది. దాంట్లో సుమారుగా మూడు వందల మంది పిల్లలు రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు చేస్తున్నారు. దీనికి చాలా అత్యద్భుతమైన ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా టెన్ టేబుల్స్తో పూర్తిగా Teraflex mat and all the facilities, పిల్లలకి ఏదైతే అవసరమో మంచి లైటింగ్, మంచి టేబుల్స్ అన్నిటితో కూడా మంచి బాగా ఆర్గనైజ్ చేస్తారు ఈస్ట్ గోదావరి టేబుల్ టెన్నిస్ అసోసియేషన్. ఈ టోర్నమెంట్ని ఉపయోగించుకుని పిల్లలు ఆ, మంచి గేమ్ ఆడతారని మనస్ఫూర్తిగా.
Good morning, everybody. In fact, we are very happy. Usually, we are conducting uh, this type of, అంటే ఈ type of state ranking tournament త్యాగరాజాలో చేస్తాం.
వదిలే వదిలే వదిలే.
ఇక్కడ చాలా బాగుంటుంది, రియల్లీ కంఫర్టబుల్. కాకపోతే కింద ఫ్లోర్ వల్ల మేము ఇక్కడ రావాల్సి వచ్చింది. కానీ this is really good. Thanks to Bhaskaran sir and as well as municipal commissioner.
Prasad కొంచెం వెనక్కరా అది.
వాళ్ళందరూ కూడా మేము thanks చెప్తున్నాం. ఇక్కడ షట్లర్స్ కూడా, we know we are giving a problem and trouble for shuttle players also, for extremely sorry. అందరూ మీరు ఏమనుకోవద్దు. కానీ ఈ అంబియన్స్ చూసి మా ప్లేయర్స్ కానీ, మా పేరెంట్స్ కానీ, మా అసోసియేషన్ కానీ ఫెల్ట్ వెరీ వెరీ హ్యాపీ. చాలా బాగుంది. The fortunate thing, we have a received around five hundred entries. So ఆ ఎంట్రీస్ పది ఈవెంట్లో చేస్తున్నాం. We have a twenty five umpires along with referee team. Players అందరూ వస్తారు. ఇక్కడ మంచి మంచి ప్లేయర్స్ వచ్చారు. నేషనల్స్ ఆడే ప్లేయర్స్, కొంత ప్లేయర్స్ అయితే జర్మనీలో ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆడతారు. సో స్టాండర్డ్ ప్రకారం అయితే we are real up to the mark. తర్వాత మా రాజమండ్రి గురించి చెప్పుకోవాలంటే, we have a wonderful team work. మాకంటే నేను కానీ, సుబ్బారావు కానీ, మన భీము రెడ్డి, ఆ, ఫల్గుణ్, సురేష్, మళ్ళీ చిన్నపిల్లలు ప్రకాష్, ఆ, చరణ్ కార్తిక్, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉండగల ఉండడం వల్లే మేము ఎంత కష్టపడి, అంటే ఇదంతా కూడా ఇప్పుడు మేము మేము స్టేడియం తెచ్చుకుని, టెరాఫ్లెక్స్ మ్యాట్ పెట్టుకుని, టేబుల్స్ వేసేసి, స్కోర్ బోర్డ్స్ వేసి, అన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టుకుని ఎందుకు అవుతుందంటే we have a wonderful team work. So మేము అందరూ చాలా ధైర్యంగాను ముందుకెళ్ళగలుగుతున్నాం. ఈ టోర్నమెంట్లో మటుకు మంచి స్టాండర్డ్ అది మటుకు చెప్పగలను. తర్వాత ఏంటంటే ఇవాళ రేపు men, women, under nineteen boys and girls, under seven boys and girls అయిపోద్ది. Tomorrow evening we have a prize distribution for నేను చెప్పిన ఇవి. ఎల్లుండి అవతల కూడా under fifteen, under thirteen, under eleven కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళది అవతల అయిపోద్ది. అది కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా ఉంటే మటుకు దయచేసి come and watch our players act. Really wonderful. Thank you, thank you very much.